ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే ఏప్రిల్ నెలలో, మే నెలలో, జూన్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు అయితే ఏప్రిల్ నెలలో కానీ, మే నెలలో కానీ, జూన్ నెలలో కానీ దర్శన టికెట్ లేకుండా చాలామంది శ్రీవారి భక్తులు తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి ఆలోచిస్తారు. కాబట్టి మీరందరికీ కూడా తప్పనిసరిగా సోమవారిక ఫ్రీ దర్శన టోకెన్స్ అన్నది ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి అన్నది, అదేవిధంగా మనకి vip break దర్శనాలు కూడా మనకి ఏ టైం నుండి ఇవ్వడం జరుగుతుంది, ఎప్పుడు రద్దు అవని అనేటువంటి విషయంతో పాటు తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి బట్టి vip break దర్శనానికి సంబంధించి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకి మూడు వందల రూపాయల దర్శన టికెట్లు అన్నది ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారో, ఏ విధంగా తీసుకోవాలి, అదేవిధంగా మనకి సీనియర్ సిటిజన్లు కానీ, మెడికల్ కేసెస్ ఉన్నవారు కానీ, దివ్యాంగులకు కానీ మనకి ఆఫ్లైన్లో సామాజిక దర్శన టికెట్లు అన్నది ఎప్పటి నుండి ఇవ్వడం స్టార్ట్ చేస్తారా అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదటిసారిగా మన bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి గంట సింబల్పై మీరు ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి విషయం కూడా మీకు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే ఏప్రిల్ నెలలో కానీ, మే నెలలో కానీ, జూన్ నెలలో కానీ ఎవరైతే దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో మనకి సోమవారిక ఫ్రీ దర్శన టికెట్లు అన్నది మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి విష్ణు నివాసంలో ఇవ్వడం జరుగుతుందండి. అంటే తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి మీరు బయటకు వచ్చిన తర్వాత మనకి విష్ణు నివాసం ఉంటుందండి. అక్కడ మనకి నైట్ తొమ్మిది గంటల నుంచి కూడా సోమవారికి దర్శన టికెట్లు అన్నది ఇవ్వడం జరుగుతుందండి. గతంలో అయితే మనకి నైట్ రెండు గంటలకైతే ఇవ్వడం జరిగిందండి. ఆ టైం అయితే మార్చడం జరిగింది. దానికి సంబంధించి ఎన్నో వీడియోస్ అయితే నేను చేయడం చెప్పడం కూడా జరిగింది. కాబట్టి అయినా కూడా చాలామంది శ్రీవారి భక్తులు టైం అన్నది మారిందంట కదండి, ఎప్పటి నుంచి ఇస్తున్నారని చాలామంది మిత్రులు అయితే కాల్ చేసి అదేవిధంగా వాట్సాప్ మెసేజ్ ద్వారా అడుగుతున్నారండి. విష్ణు నివాసం అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి మీరైతే సోమవారిక ఫ్రీ దర్శనం టోకెన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి అవసరం లేదు. కాకపోతే పన్నెండు సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచి స్వామివారికి ఫ్రీ దర్శన టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఈ టోకెన్ తీసుకున్నప్పుడు దాని మీద టైం అయితే ఉంటుంది. మీరు టోకెన్ తీసుకుంటారు కాబట్టి ఆ టోకెన్ మీద శ్రీవారి యొక్క దర్శనానికి లైన్లోకి ఏ టైంకి రావాలన్నది చాలా క్లియర్గా ఉంటుందండి. టైమింగ్ అన్నది దాని మీద ఉంటుంది కాబట్టి మీకు ఆ టైంలో వన్ అవర్ ముందు వెళ్ళి మీరు లైన్లో అయితే నిల్చున్నట్లయితే శ్రీవారి యొక్క దర్శనం అయితే మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి బస్సు ద్వారా వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి బస్ స్టాండ్కి దగ్గరలో మనకి ఆపోజిట్లో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంటుంది కదండి. ఫ్లైఓవర్ బ్రిడ్జ్కి ఆపోజిట్లో మనకి శ్రీనివాసం ఉంటుందండి. అక్కడ కూడా మనకి రాత్రి తొమ్మిది గంటల నుంచి కూడా సోమవారికి ఈ ఫ్రీ ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా ఖచ్చితంగా లైన్లో నుంచుని స్వామివారికి టోకెన్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ కూడా పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. పన్నెండు సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచుని స్వామివారికి ఈ ఫ్రీ ఎస్ఎస్డి టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా మనకి మూడవ ప్లేస్ వచ్చేసి మనకి అలిపిరి మెట్లు అండి. అలిపిరి మెట్ల దగ్గర కూడా మనకి అంటే అలిపిరి మెట్ల దగ్గర ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో మనకి ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఈ టోకెన్స్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఆ టోకెన్ తీసుకుని మీరు కాలినడకని అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి అయితే చేరుకోవచ్చండి. అలిపిరి మెట్ల మార్గం టైమింగ్ వచ్చేసి మనకి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా అలిపిరి మెట్లు అయితే ఓపెన్ అయి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాలినడకని ఎవరైతే తిరుమల చేరుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా ఈ అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి అయితే చేరుకోవచ్చండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారండి, టోకెన్ ఎక్కడ తీసుకున్నా సరే అలిపిరి మెట్ల నుంచి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. మీరు టోకెన్ ఉన్నా లేకపోయినా టోకెన్ ఎక్కడ తీసుకున్నా సరే, అంటే స్వామివారి యొక్క దర్శన టికెట్ ఎక్కడ తీసుకున్నా సరే మీరు కాలినడకన నడిచి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఎటువంటి అబ్జెక్షన్ అయితే పెట్టరు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి నాలుగో ప్లేస్ వచ్చేసి మనకి శ్రీవారి మెట్టు అండి. మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా ఒక పద్దెనిమిది కిలోమీటర్లు దూరంలో ఉంటుంది. అదేవిధంగా మనకి బస్సులు అయితే ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కానీ, అదేవిధంగా మనకి శ్రీవారి ఫ్రీ బస్సులు కానీ మనకి అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ప్రైవేట్ వెహికల్స్ అంటే ఆటోలు కానీ, ట్యాక్సీలు కానీ, జీపులు కానీ, అదేవిధంగా మనకి ఇటువంటి అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు అవి ఎక్కి శ్రీవారి మెట్లకి అయితే రావడానికి అవకాశం ఉంటుందండి. అక్కడ మెట్లు ఓపెనింగ్ టైం వచ్చేసి మనకి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా మెట్లు ఓపెన్ అయి ఉంటాయండి. మనకి టోకెన్ ఇచ్చేటువంటి టైమింగ్ వచ్చేసి మనకి ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుంచి కూడా శ్రీవారి మెట్ల దగ్గర మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ మనకి స్వామివారి యొక్క ఫ్రీ దర్శన టోకెన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మెట్లు ఎక్కుతున్నప్పుడు మధ్యలో మనకి పన్నెండు వందల మెట్టు దగ్గర మాత్రం తప్పనిసరిగా స్కాన్ చేయించాలండి. అలా స్కాన్ చేయించిన తర్వాత మాత్రమే శ్రీవారిని మీరు ఈ ఫ్రీ దర్శన టోకెన్ ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి vip break దర్శనం అన్నది మనకి రేపు ఏప్రిల్ పదిహేనో తారీఖు నుండి జూన్ ముప్పై తారీఖు వరకు కూడా పూర్తిగా రద్దు చేయడం జరిగిందండి. మనకి సమ్మర్లో మనకి అంటే ఏప్రిల్ కానీ మే కానీ జూన్లో కానీ శ్రీవారి యొక్క భక్తుల యొక్క తాకిడి తిరుమల కొండపైన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మనకి vip break దర్శనం అనేది మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి బట్టి vip break దర్శనం అన్నది పూర్తిగా రద్దు చేయడం జరిగింది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ముందు చాలామంది మిత్రులు అయితే లెటర్ అనేది రాయించేసుకున్నారు కాబట్టి మీరు ఈ లెటర్లు పట్టుకెళ్ళినా కూడా తిరుమల కొండపైన vip break దర్శనం అన్నది మీకు ఇవ్వరండి. కాబట్టి ముందుగానే మీరు ఈ లెటర్లు ఎవరైతే రాయించుకున్నారో డేట్ అన్నది చేంజ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఆఫ్లైన్లో మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది ఎక్కడ ఇస్తారో అనేటువంటి విషయం అడుగుతున్నారండి. మనకి ఆఫ్లైన్లో మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది ఎక్కడ ఇవ్వడం లేదండి. మనకి ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి స్వామివారి దర్శన టికెట్లు వచ్చేసి మనకి శ్రీనివాస దివ్య అనుగ్రహ వామన్ టికెట్లు అండి. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి పదహారు వందల రూపాయలు ఉంటుందండి. మనకి వామన్ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి వెయ్యి రూపాయలు అయితే అందులోనే మనకి మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది కూడా యాడ్ అయి ఉంటుంది. కాబట్టి టోటల్గా ఇద్దరికి కలిపి మనకి టోటల్గా పదహారు వందల రూపాయలు అవుతుందండి. మనకి తిరుపతి దగ్గరలో ఉన్నటువంటి అలిపిరి దగ్గరలో మనకి అది గో ప్రదక్షిణశాలలో ఉందండి. అక్కడ మనకి స్వామివారి యొక్క ఈ దర్శన టికెట్లు అయితే ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఒక లిమిట్గా ఉంటాయండి. మనకి ఇది ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఒక నెల ముందుగానే మనం ఆన్లైన్లో కూడా ఈ స్వామివారి యొక్క శ్రీనివాస దివ్య అనుగ్రహ హోమం టికెట్లు అనేది బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏ రోజుకి ఆ రోజు మనకి తిరుపతి దగ్గరలో ఉన్న అలిపిరి దగ్గరలో గో ప్రదక్షిణశాల దగ్గర మనకి ఆఫ్లైన్లో కూడా ఒక లిమిట్గా ఈ టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆఫ్లైన్లో కూడా ఈ వామం టికెట్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి వామంలో పాల్గొన్న తర్వాత మనకి వామం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి మూడు గంటలకు మధ్యాహ్నం మూడు గంటలకి తిరుమల కొండపైన ఏటీసీ సర్కిల్ దగ్గరికి వెళ్ళినట్లయితే మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది మిత్రులు అడుగుతున్నది ఏమిటంటే మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది ఆఫ్లైన్లో ఇస్తున్నారంట కదా అని అడుగుతున్నారండి. మనకి ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి స్వామివారి యొక్క దర్శన టికెట్ ఇదేనండి. దీన్ని చాలామంది తెలియక మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది ఆఫ్లైన్లో ఇస్తున్నారని చెప్తున్నారు. కాదండి, శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్ అన్నది తీసుకుంటే అందులో మనకి మూడు వందల రూపాయల దర్శన టికెట్ అన్నది యాడ్ అయి ఉంటుంది. కాబట్టి దాని ద్వారా మనం శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి ఉంటుందండి. ఈ వామ టికెట్ అన్నది ఇద్దరు కలిపి ఉంటుందండి. భార్యాభర్తలు ఇద్దరు పాల్గొనవచ్చు, ఫ్రెండ్స్ పాల్గొనవచ్చు. అదేవిధంగా బంధుమిత్రులు ఎవరైనా సరే ఈ వామ టికెట్లో కొనుక్కొని పాల్గొని తర్వాత శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి బట్టి vip break దర్శనాలు కూడా మనకి అనుమతించడం జరుగుతుందండి. మార్చి ఇరవై నాలుగో తారీఖు నుంచి కూడా టీటీడీ వారు ఈ లెటర్లను అయితే వాళ్ళు యాక్సెప్ట్ చేయడం జరిగిందండి. మనకు ప్రజెంట్ వీళ్ళకైతే ప్రతి సోమవారం, మంగళవారం మనకి vip break దర్శనం అన్నది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బుధవారం, గురువారం కూడా మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం అన్నది తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి లెటర్ల ద్వారా శ్రీవారి భక్తులు అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి సోమవారం vip break దర్శనానికి గాను మనకు ముందు రోజు అయితే మీరు రావాల్సి ఉంటుందండి. మనకి తిరుమల కొండపైన జేఈఓ ఆఫీస్ దగ్గరికి వచ్చినట్లయితే మనకి ఉదయం పదకొండు పన్నెండు లోపు మీరు వచ్చినట్లయితే, అంటే వాళ్ళు మీ ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి లెటర్ను పట్టుకుని మీరు వచ్చినట్లయితే అక్కడ మీకు ఈ లెటర్ల ద్వారా మీకు ఆధార్ కార్డులు, అదేవిధంగా మీ యొక్క బయోమెట్రిక్ ఇవన్నీ తీసుకుని మీకైతే స్వామివారికి దర్శన టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, సార్ మా తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి లెటర్ని ఏ విధంగా తీసుకోవాలని అడుగుతున్నారు. దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా చెప్పమని అడుగుతున్నారండి. మనకైతే మీ యొక్క తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి లెటర్లు ఏవైతే ఉన్నాయో, అంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, అదేవిధంగా మినిస్టర్స్ కానీ ఇచ్చేటువంటి లెటర్లు ఏవైతే ఉన్నాయో మీ ఒక లెటర్ మీద మ్యాక్సిమం ఒక సిక్స్ మెంబర్స్ వరకు కూడా వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే vip break దర్శనం అన్నది మనకి ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్కరు కూడా కట్టవలసి ఉంటుందండి. చాలామంది ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి లెటర్ల ద్వారా వెళ్తే స్వామివారికి దర్శనం అన్నది ఫ్రీ అనుకుంటున్నారండి. ఫ్రీ కాదండి. మీకు దర్శనం అన్నది వారానికి నాలుగు రోజులు అయితే కేటాయించడం జరిగింది. మొదటి రెండు రోజులు కూడా అంటే సోమవారం కానీ మంగళవారం కానీ vip break దర్శనం అన్నది ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా బుధవారం, గురువారం కూడా మీకు మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం అన్నది ఇవ్వడం జరిగింది. మీరైతే ఒక లెటర్ ద్వారా ఒక ఆరుగురు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఆరుగురికి సంబంధించిన బట్టి లెటర్లలో చాలా క్లియర్గా నేమ్తో సహా పూర్తిగా రాయించుకోండి. అదేవిధంగా అందులోనే మీరు ఎకనామిక్స్ని కూడా రాయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది శ్రీవారి భక్తులకు తెలియక అకామిడేషన్ అన్నది రాయించుకోవడం లేదండి. ఓన్లీ వీళ్ళు విఐపి దర్శనానికి సంబంధించి బట్టి నేమ్స్ మాత్రమే లెటర్లో రాయించుకోవడం జరుగుతుంది. అకామిడేషన్ రాయించుకోకపోవడం వల్ల తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు అక్కడ ఆఫ్లైన్లో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మీకు అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే ఈ ప్రజాప్రతినిధుల ద్వారా వస్తున్నటువంటి తెలంగాణకి సంబంధించినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా లెటర్ అడుగుతున్నప్పుడు ఆ లెటర్లోనే స్వామివారి యొక్క దర్శనం ప్లస్ అకామిడేషన్ కూడా రెండు రాయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అలా రాయించుకున్న తర్వాత డేటు, మీరు ఏ టైంకి స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ డేటు కూడా చాలా క్లియర్గా రాయించుకుని ఆ లెటర్ పట్టుకుని మీరు తిరుమల కొండపై ఉన్నటువంటి జేఈఓ ఆఫీస్ దగ్గరికి మీరు వచ్చినట్లయితే మీకు అక్కడ ఈ లెటరు, అదేవిధంగా ఆ లెటర్లో ఉన్నటువంటి శ్రీవారి భక్తుల యొక్క డీటెయిల్స్ మీకు ఆధార్ కార్డులను కూడా పట్టుకొచ్చిన తర్వాత ఒక అప్లికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ వాళ్ళందరి యొక్క డీటెయిల్స్ అన్ని కూడా అందులో యాడ్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క బయోమెట్రిక్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత మీకు దర్శనం టికెట్ అన్నది సాయంత్రం ఐదు నుంచి నైట్ పది లోపు అయితే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో మీ యొక్క దర్శనం డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తిగా అందులో ఉంటాయి. మీరు అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే ఎంబీసీ థర్టీ ఫోర్ కౌంటర్ దగ్గరికి వెళ్ళినా కూడా మీకు సోమవారికి దర్శన టికెట్ అన్నది అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కానీ లేదా మీరు డైరెక్ట్గా అక్కడ కానీ కట్టడానికి అవకాశం ఉంటుందని కట్టిన తర్వాత మీకు దర్శన టికెట్ అన్నది పూర్తిగా రావడం జరుగుతుంది. దాని ద్వారా దర్శనం అన్నది ఏ టైంకి ఉన్నది అన్నది లెటర్ మీద టికెట్ మీద చాలా క్లియర్గా ఉంటుంది. కాబట్టి మీరు ఆ టైంకి వెళ్ళి విఐపి బ్రేక్ దర్శనం ద్వారా శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అకామిడేషన్ కావాలితే మీరు జేఈఓపీ దగ్గర లెటర్ ఇస్తారు కదండి, ఆ లెటర్లోనే అకామిడేషన్ కూడా అందులో యాడ్ అయి ఉంటుంది. కాబట్టి దాని మీద జేఈఓపీకి సంబంధించిన సిబ్బంది దాని మీద స్టాంప్ వేయడం జరుగుతుంది. ఆ స్టాంప్ వేసినటువంటి ఆ జిరాక్స్ కాపీని మీరు ఇక్కడ ఎంబీసీ కౌంటర్ దగ్గరికి వచ్చినట్లయితే మీకు అకామిడేషన్ అన్నది వాళ్ళు అలాట్ చేయడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సోమవారం మీరు దర్శనం చేసుకోవాలంటే ముందు రోజు ఆదివారం తిరుమల కొండపైకి జేఈఓపీ దగ్గరికి రావాలండి. అదేవిధంగా మంగళవారం సోమవారం దర్శించుకోవాలంటే మీరు ముందు రోజు సోమవారం రావాలి. అదేవిధంగా మనకి బుధవారం కానీ అదేవిధంగా గురువారం కానీ మనకి స్పెషల్ దర్శనం కూడా ఈ శ్రీవారి భక్తులు కేటాయించడం జరిగింది. కాబట్టి తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి బట్టి ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి లెటర్ ద్వారా వచ్చేటువంటి శ్రీవారి భక్తులు కూడా మీరందరూ కూడా సేమ్ ప్రాసెస్ అండి. మీరు తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకి సమ్మర్ సీజన్లో మనకి ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి జూన్ ముప్పై తారీఖు వరకు కూడా విఐపి బ్రేక్ దర్శనాలు అన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి మిత్రులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మనకి జూన్ తర్వాత అంటే జూలై నెలలో విఐపి బ్రేక్ దర్శనాలు తీసుకుని శ్రీవారిని అయితే మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి సీనియర్ సిటిజన్లు కానీ దివ్యాంగులు కానీ మెడికల్ కేసెస్ ఉన్నవారికి కానీ తిరుమల కొండపైన ఆఫ్లైన్లో ఎక్కడ కూడా సోమవారికి దర్శన టికెట్లు ఇవ్వడం లేదండి. మనకైతే వీళ్ళకి ఆఫ్లైన్లో సోమవారికి దర్శన టికెట్లు ఇవ్వాలని టీటీడీ బోర్డు అయితే ఒక తీర్మానం అయితే చేయడం జరిగింది. కాకపోతే ఇది అమలు అవడానికి మనకి ఇంచుమించుగా కొంచెం సమయం పడుతుంది. కాబట్టి అమలు అయిన తర్వాత మీరు ఆఫ్లైన్లో తిరుమల కొండపైన స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది మిత్రులు ఇప్పటికే ఫోన్ చేసి అడగడం జరుగుతుంది, సార్ తిరుమల కొండపైన మనకి సీనియర్ సిటిజన్ కోటాలో కానీ, మెడికల్ కేసెస్కి సంబంధించిన కోటాలో కానీ, దివ్యాంగులకు సంబంధించిన కోటాలో కానీ ఆఫ్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఇస్తున్నారట కదండి, ఎక్కడ ఇస్తున్నారు, ఏ టైం నుండి తీసుకోవాలని అడుగుతున్నారండి. మనకైతే ప్రజెంటు ఎక్కడ కూడా తిరుమల కొండపైన మనకి సీనియర్ సిటిజన్ కోటాలో స్వామివారి దర్శన టికెట్లు అయితే ఎక్కడ ఇవ్వడం లేదండి. మీరు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. మనకి జూన్ నెల వరకు కూడా స్వామివారి ఆన్లైన్లో పూర్తిగా దర్శన టికెట్ అన్నది కంప్లీట్ అవ్వడం జరిగింది. కాబట్టి సీనియర్ సిటిజన్ ఎవరు కూడా తొందరపడి ఎవరో చెప్పినటువంటి మాటలు విని మీరు తిరుమల కొండపైకి ఆఫ్లైన్లో దర్శన టికెట్ల కోసం వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా ఎటువంటి అకామిడేషన్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి తిరుమల కొండపైన సిఆర్ఓపి దగ్గర ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మీకు ఆధార్ కార్డుని మొబైల్ నెంబర్ తోటి మీరు అయితే రూమ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తిరుమల కొండపైన సిఆర్ఓపి దగ్గర మనకి యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. మనకి రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగ్ వచ్చేసి మనకి ఉదయం ఐదు గంటల నుంచి మనకి పదకొండు గంటల లోపు అయితే రూమ్ అన్నది చాలా ఈజీగా దొరుకుతుందండి తిరుమల కొండపైన. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అకామిడేషన్ అన్నది ఆన్లైన్లో దొరకకపోతే ఆఫ్లైన్లో తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన కూడా ఉచితంగా లాకర్స్ కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. మనకి యాత్రి సదనం, అదేవిధంగా పద్మనాభ నిలయం, అదేవిధంగా పిఎస్సి టూ, పిఎస్సి త్రీ కూడా మనకి అందుబాటులో ఉంటాయి. మనకి యాత్రి సదనం అంటే సిఆర్ఓపి దగ్గర నుంచి సుమారుగా ఒక యాభై మీటర్ల దూరంలో ఉంటుందండి యాత్రి సదనం. అక్కడైతే మనకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు రెడీ అవ్వడానికి కావాల్సిన సకల సదుపాయాలు అన్నీ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. మీరు అక్కడ ఉచితంగా లాకర్ అయితే తీసుకోవచ్చు. అదేవిధంగా బాలాజీ బస్ స్టాండ్, తిరుమల కొండపై ఉన్నటువంటి బాలాజీ బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో అదే పద్మనాభ నిలయం అండి. ఆ పద్మనాభ నిలయంలో కూడా మీకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క దర్శనం మీకు జరగాలని మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.